Hi guys, welcome back to my channel Saritha Kitchen. ఈరోజు మనము సింపుల్గా ఇలా ఆలు కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాం. రైస్కి అండ్ చపాతీకి కూడా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ కూడా చాలా ఈజీ. తప్పకుండా ఒకసారి మీరు ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనము ఫస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక పాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకునేసి ఆవాలు అయితే వేసేసేయండి. ఆవాలు వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ని సన్న సన్నగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసిన తర్వాత ఆనియన్స్ని బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. సో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక ఫోర్ టమాటోస్ని కూడా సన్నసన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, సో ఆనియన్స్ని అయితే ఇలా వేయించుకునేసేయండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు టమాటోస్ని కట్ చేసుకునేసి ఇలా సన్నసన్నగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. సో టమాటోస్ కూడా వేసిన తర్వాత టమాటోస్ అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమాటోస్ బాగా పండినవి అంటే బాగా మాగిన టమాటోస్ని తీసుకోండి. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో బాగా పండిన టమాటోస్ని తీసుకొని సో ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు టమాటోస్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేసిన తర్వాత ఇందులోకి మనము ఫైనల్గా మసాలాలను యాడ్ చేయాలి. One and half table spoon కారం, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ని కూడా వేసుకోవాలి. సో ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. సో ధనియా పౌడర్ వేసిన తర్వాత కొంచెం పసుపు, అలాగే so one table spoon salt. So salt కూడా అంతా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసేయండి. సో ఈ మసాలాలంతా మనము ఆయిల్లోనే కోసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కోసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకునేసిన తర్వాత ఇందులోకి మనము ఫైనల్గా ఆలూని కట్ చేసుకొని పెట్టుకునేసి సో ఆలూని అయితే ఇప్పుడు ఫైనల్గా మనము వేసేసి ఎంత కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకునేసేయాలి. ఆలు అనేది సో మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకోండి, లేదంటే ఇలా కావాలంటే పెద్దగా కావాలంటే ఇలా కట్ చేసుకోండి. సో ఇలా అంతా ఆలూని వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేసి ఇందులోకి ఫైనల్గా మనము వాటర్ని యాడ్ చేయాలి. ఇంతే సింపుల్గా మనకి ఆలు కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసి ఫైనల్గా సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ కొంచెం తక్కువ ఉంటే వేసుకునేసి సో మూత పెట్టేసి ఇలా అయితే ఉడికించుకోవాలి. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మనకి ఆలు బాగా పర్ఫెక్ట్గా ఉడకడానికి. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. కొంచెం స్లో మీడియంలో పెట్టుకునేసి ప్లేట్ పెట్టేస్తే సో ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇంకా ఫైనల్గా మనకి ఆలు అయితే బాగా ఉడికిపోయింది. సో చూసారు కదా, ఇలా సింపుల్గా మనము ఆలు కర్రీని ప్రిపేర్ చేసేయచ్చు. ఓకేనా? సో మీకు ఇంకా కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే ఇలా చిక్కగానే ఉంది అనుకుంటే సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఇంతే గైస్, సింపుల్గా ఫైనల్గా మనము కొత్తిమీరని కూడా యాడ్ చేసుకునేద్దాం. కొత్తిమీరని కూడా వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసేయండి.
ఇంతే సింపుల్గా మనము ఆలు కర్రీని ప్రిపేర్ చేసేయచ్చు. సో ఫాస్ట్గాను ప్రిపేర్ చేయొచ్చు. ప్రాసెస్ అనేది చాలా ఈజీ కదా. సో మీరు కూడా చూసారు. ఇంకా సో ఫైనల్గా మనము సర్వ్ చేసుకునేద్దాం. రైస్ కానీ చపాతీకి కానీ ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. సో మీరు ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునేస్తారు ఈ కర్రీని అయితే. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? చాలా బాగుంటుంది. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే చూసారు కదా. ఇలా సింపుల్గా మనము ఆలు కర్రీని అయితే ప్రిపేర్ చేసేసాం. అలాగే సర్వ్ కూడా చేసేద్దాం. సో ఇంకా ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం గాయస్. Bye bye.